BBR TV news కి స్వాగతం. నేను మోహిని. అనకాపల్లి రైల్వే ప్రయాణికులతో ఆటలాడుతున్న రైల్వే శాఖ. అనకాపల్లి జిల్లా ప్రధాన కేంద్రం నుంచి ప్రతిరోజు ఉదయం విశాఖపట్నం వెళ్లి వచ్చే సుమారు ఐదు వేల మంది రైల్వే ప్రయాణికులకు సమయానికి రైలు లేక, తగిన సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడానికి రైల్వే అధికారులకు సమయం లేదని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ ఆరోపించారు. సోమవారం అనకాపల్లి జనసేన కార్యాలయంలో జీఎంకి రాసిన లేఖను విడుదల చేసి అనంతరం విలేకరులతో మాట్లాడుతూ, ప్రతిరోజు అనకాపల్లి నుండి ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు, చిల్లర వర్తకులు, సాధారణ ప్రయాణికులు విశాఖపట్నం వెళ్లి రావడానికి పడుతున్న ఇబ్బందులు పరిష్కరించాలని కోరుతూ రైల్వే డిఆర్ఎం జీఎంలకు లేఖ రాశారని తెలిపారు. గడిచిన రెండు నెలలుగా గుంటూరు, రాయగడ, మచిలీపట్నం ఎక్స్ప్రెస్లు విశాఖపట్నం కాకినాడ పోర్ట్ ఎక్స్ప్రెస్ క్యాన్సిల్ చేశారని, నాందేడ్ ఎక్స్ప్రెస్ ని అనకాపల్లిలో ఆపరని, కాచిగూడ ట్రైన్ లో ఎవ్వరిని ఎక్కనివ్వరని, విశాఖపట్నం రాజమండ్రి ఎప్పుడూ లేటేనని, చాలా ట్రైన్లకు ఉన్న జనరల్ బోగీలు తగ్గించేశారని రైల్వే ప్రయాణికులు తీవ్ర ఆవేదన చెందుతున్నారని భీశెట్టి అన్నారు. పేరుకే అనకాపల్లిని జిల్లాగా ప్రకటించిన జిల్లాకి సరిపోయే మౌలిక సదుపాయాలు లేవని, రైల్వే స్టేషన్ పరిస్థితి మరీ దారుణంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే అధికారులు వెంటనే ప్రయాణికుల సమస్యలపై స్పందించకపోతే సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన అన్నారు. ఈ సమావేశంలో కొలసాని రమణ, అన్నం వెంకట్రావు, కనుబుడ్డి నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.